చేయుచున్నాను. కాబట్టి ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నాను. ఆ నూతనమైన దాంట్లో మొదటిది చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనం. John Gospel chapter three verse five చదువు. ఒకడు నీటి మూలంగాను ఒకడు ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించడు. కాబట్టి ఏం కావాలంటే ఒకడు నీటి మూలంగా జన్మించాలి, బ్యాప్టిజం తీసుకోవాలి. ఎప్పుడు బ్యాప్టిజం తీసుకుంటాడు మనిషి? చూడండి, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. Acts chapter two verse thirty eight. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందుడి. కాబట్టి ఏం కలగాల మన జీవితంలో? మారు మనసు కలగాలి. ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నన్ను కుమారునిగా చేసుకో, నీ శిలువ రక్తం ద్వారా నా పాపాలు కడిగి పవిత్రపరచు అనేటువంటి మాట ఎప్పుడైతే పలుకుతామో, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ఏం చేయాలా? యేసుక్రీస్తు నామమున బ్యాప్టిజం పొందాలి. ఎప్పుడైతే మారు మనసు అనుభవం ఉంటుందో.